మనందరికీ తెలుసు ఈ లెంట్ ప్రేయర్స్ ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరము మరి లెంట్ ప్రేయర్స్ మనం జరుపుకుంటాం, ఫార్టీ డేస్. మరి ఓన్లీ ఫార్టీ డేసేనా క్రైస్తవులు మరి లెంట్ ఆచరించడము, లేకపోతే ఎప్పటికీ ఉపవాస ప్రార్థన చేయాలన్నా? ఒకటి. మరి లెంట్ ప్రేయర్స్లోనే కొన్ని అలవాట్లు, కొందరు ఇది చేయాలి అది చేయాలి, కొన్ని అది చేయకూడదు ఇది చేయకూడదు అంటారు. మరి ఏది కరెక్టో తెలియదు. బైబిల్ అయితే ఏది రాయబడలేదు, ఇట్లా చెయ్యండి ఇట్లా చేయకూడదు, ఇట్లా ఉండాలి ఇట్లా ఉండాలి. కానీ ఒకటి ఏంటంటే ప్రభువుకు తగినట్టుగా మనం ఏ విధంగా నడుచుకుంటున్నామో, ఏ విధంగా జీవిస్తున్నామో, ఏ విధంగా ప్రవర్తిస్తున్నామో, ఏ విధంగా మాట్లాడుతున్నామో మన తలంపులను ఎరిగిన దేవుడు. అయితే మన ఉపవాసము చేసే టైంలో మనం ఏ విధంగా ఉండాలంటే, ఎప్పుడైతే మనం ఉపవాస ప్రార్థన చేస్తామో మనము వ్యతిరేకమైనవి మాట అయినను కానీ క్రియ అయినను కానీ మనము చేయకూడదు. అంటే అవునంటే అవును, కాదంటే కాదు, అలాంటి స్థితే ఉండాలి. రెండవది, ఇతరుల కనికరము చూపే విషయంలో నిర్లక్ష్యము చేయకూడదు. ఎట్లా అంటే కష్టంలో ఉంటారు, బాధలో ఉంటారు, ఇబ్బందుల్లో ఉంటారు. మరి అలాంటప్పుడు మనకు చేయ శక్తి ఉంటుంది, కానీ కొన్నిసార్లు మనము చేయలేని పరిస్థితిలో ఉంటాం. ఆ ఎందుకులే, ఆ పోనీలే అంటాం. అలాంటి విషయంలో ప్రభు బిడ్డలంట నిర్లక్ష్యంగా ఉండకూడదు అంటున్నాడు. అంటే ఫస్ట్ నేను వేరేది సిద్ధపడ్డాను, నిజమైన స్నేహితుడు ఏ విధంగా ఉన్నాడు, కానీ కొన్ని మాటలు ఈ యొక్క లెంట్ దాన్ని బట్టి నేను మాట్లాడాలనుకుంటున్నాను. అయితే మూడవది, ప్రార్థన విషయంలో నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఉపవాసం ఉంటున్నామని ఫార్టీ డేస్ ఉపవాస ప్రార్థన చేస్తారు, కానీ వారి జీవితంలో సరైన వాక్యము సరైన ప్రార్థన ఉండదు. పైకి మాత్రము ఉపవాసం ఉంటున్నాము అంటారు, అది సరి అయిన ఉపవాసము కాదు. ఎట్లుండాలంటే ప్రార్థన ఉండాలి, వాక్యము ఉండాలి. ఉపవాసం అన్నప్పుడు ప్రార్థన ఉండాలి, వాక్యము కూడా ఉండాలి. అది దేవునికి ఇష్టమే. నాలుగవది ఏంటంటే వేషధారణకు చోటు ఇవ్వకూడదు. వేషధారణకు చోటు ఇవ్వకూడదు అంటే కొందరు భక్తిగా నటిస్తారు, బయటికి వెళ్తే లోకరీతిగా ఉంటాం. అది అది కూడా దేవునికి ఇష్టమైంది కాదు. ఎట్లుండాలంటే అవునంటే అవును, కాదంటే కాదు. ఆ ఆ స్థితిలో ఉండాలి క్రైస్తవుడు. మనం ఎవరేమైనా సరే దేవుని యొక్క వాక్యాన్ని తెలిసిన వారమే మనము ఎట్లుండాలంటే అవునంటే అవును, కాదంటే కాదు. నీ చేతనైతే ఉపవాసం చెయ్యు, కాకపోతే దూరంగా ఉండు. కానీ దేవుడు ఖచ్చితంగా నువ్వు చెయ్యు అని అక్కడెక్కడ చెప్పబడలేదు. కాక ఉంటే మంచిదే. ఐదవది, ది విశ్వాసమునకు కలత రానియొద్దు. విశ్వాస జీవితంలో కలతలు వస్తాయి, కానీ వాటిని జయించే శక్తిని మనము దేవుణ్ణి అడగాలి. అనేక సార్లు సాతానుడు చాలా మనకు శోధిస్తాడు. అనేక విషయంలో శోధన తెస్తాడు. ఎప్పుడు ప్రత్యేకంగా ఎప్పుడైతే మనం ఉపవాసం ఉండాలి, దేవుని కొరకు జీవించాలి, దేవుని కొరకు నిలబడాలి అన్నప్పుడు సాతానుడు చాలా శోధిస్తాడు. ఎందుకు అని పేరే శోధకుడు కాబట్టి శోధకుడు శోధిస్తూనే ఉంటాడు. అయితే విశ్వాసంలో తగ్గకూడదు, ఎట్టి విషయంలో కలత చెందకూడదు. విశ్వాసంలో బలపడటానికి మనం ప్రయత్నము చేయాలి. ఉపవాసం అంటే బలపడటానికి, వాక్యంలో బలపడటానికి, వాక్యంలో స్థిరంగా నిలబడటానికి, ఇరుకులు ఇబ్బందులు వచ్చినా మరి ప్రార్థన ద్వారా జయించటానికి ఈ ప్రార్థనలు పెట్టుకుంటూ ఉంటాం. మన ఇప్పుడు చాలామంది అన్య క్రైస్తవులు ఉంటారు. అంటే వాక్యం కొంచెం తెలిసి కొంచెం తెలియని స్థితిలో ఉన్న వారికి పాపం వాళ్ళకి తెలియదు, వాక్యం కూడా సరిగ్గా తెలియదు. అలాంటప్పుడు వాళ్ళు అటు ఉంటారు, ఇటు ఉంటారు. అది వాళ్ళకు సరి అయిన అవగాహన లేకుండా వాళ్ళ విధంగా ఉంటారని ఉంటుంది. తర్వాత అవాయిడ్ సెల్ఫ్ రైచియస్నెస్. మనము సన్నిధానికి ఏమంటారు, పక్కకు పెట్టాలి, అవన్నీ దూరంగా పెట్టేసాలి. పాపం అన్నిటి అన్నిటినీ దూరము పెట్టాలి. అయితే మరి ఈ లోక సంబంధమైన ఉద్దేశము కాని మనము ఉపవాసం ఉండినప్పుడు అటువంటి ఉద్దేశము కలిగి ఉండడము మాని వేయాలి. Stop fasting a wrong moment. లోక సంబంధమైన ఉద్దేశాలు చాలా ఉంటాయి, ఒకటని చెప్పలేము, చాలా ఉంటాయి లోక సంబంధమైనవి. అయితే వాటన్నిటినీ ఉపవాసం ఉన్నప్పుడు వాటన్నిటి ఉద్దేశములు కలిగి ఉండకూడదు.
లోక లోక సంబంధమైన ఉద్దేశాలు మనము కలిగి ఉండకూడదు. మనం ఎట్లుండాలంటే, నా పేరు పెట్టబడిన జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదికి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనలను విని వారి పాపములను క్షమించి వారి దేశమును స్వస్థపరచును అంటున్నాడు. నా పేరు పెట్టబడిన జనులు తమను తాము తగ్గించుకొని, చూసినారా? తమ్మును తాము అంటే కొరింథీ పత్రికలో కూడా ఉంది, మనం బల్లకు సమీపించినప్పుడు ఇక్కడ ఏముంది? తను తాను తగ్గించుకోమంటున్నాడు, మనల్ని మనం పరీక్షించుకోమంటున్నాడు. నేను ఏ విధంగా ఉంటున్నాను లోకంలో? నేను లోకరీతిగా జీవిస్తున్నానా? మందిరానికి వచ్చినప్పుడు ఒక రకంగా, మందిరం బయటికి పోయిన తర్వాత ఒక రకంగా ఉంటున్నానా? అది అవిశ్వాసమైన జీవితము కాదు. తను తాను తగ్గించుకోవాలి. కొట్టినరా తగ్గించుకో, తిట్టినరా తగ్గించుకో. ఎవరి కొరకు? ప్రభు కొరకు. ప్రభు ప్రభు కొరకే జీవించాలి. బ్రతికినంత కాలము విశ్వాసి ప్రభు కొరకే జీవించాలి. ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మొదట వెతకాలి. ఈ లోకంలో మనకి ఏమీ లేదు. ప్రభువే మన కొరకు చనిపోయినాడు, త్యాగమైపోయినాడు, బలియాగమైపోయినాడు. ఆ యొక్క రక్షణ మనకిచ్చినాడు, గొప్ప ఆనందాన్ని మనకిచ్చినాడు, ఆ ప్రేమను మనకిచ్చినాడు. ఆ ప్రేమను మనం ఇతరులకు పంచాలి. మరి పంచే వారంగా ఉన్నామా? ఆచార ప్రకారంగానే ఉన్నామా? కట్టుబట్ కట్టుదిట్టంగా ఉన్నామా? ఎట్లా ఉన్నామో మనల్ని మనము పరీక్షించుకోవాలి. నిజంగా దేవుడు చూపిన ప్రేమను అది మరవనిది, మరవజాలనిది, ఎన్నటికీ మరవలేము. ఈ లోకంలో అనేకులు మనల్ని మర్చిపోతారు, తల్లిదండ్రులు మర్చిపోతారు, అన్నదమ్ములు మర్చిపోతారు, బంధువులు మర్చిపోతారు, స్నేహితులు మర్చిపోతారు. కానీ దేవుడు మరువని అంటున్నాడు. తల్లిదండ్రులు ఎందుకు మర్చిపోతారంటే కొన్నిసార్లు మాట వినకపోతే, వ్యతిరేకమైన ఉంటే, విసుకొచ్చి అప్పుడు పోరా అంట. కానీ దేవుడు నువ్వు ఎసుంటి పాపివైనా, ఘోర పాపివైనా, భయంకరమైన పాపివైనా, దొంగ అయినా దేవుడు ప్రేమతో పిలుస్తున్నాడు. మరి ఆ ప్రేమ పిలుపును మనం విన్నాం, రక్షించబడ్డాం. మరి ఆ యొక్క పిలుపును మనము ఎన్నటికీ మర్చిపోవద్దు. ఈ లోకంలో బ్రతికినంత కాలము ఆయన వైపు చూద్దాం, ఆయన కొరకు జీవిస్తాం. ఆయన మాటలను విని మనకు ఏది శ్రమ వచ్చినా ప్రభువా నువ్వే నాకు తోడని చెప్పేసి ఆయన వైపు చూస్తే మనకు గొప్ప ఆదరణ, గొప్ప ప్రేమ మనకు దేవుడే మనకు అనుగ్రహిస్తాడు. అయితే ఇంతవరకు చదువుకున్నాము కదా, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పది నుండి ten to fifteen, John fifteen chapter ten to fifteen. అక్కడ నిజమైన స్నేహితుల యొక్క లక్షణాలను చూస్తాం. నిజమైన స్నేహితుల లక్షణాలను మనము చూస్తున్నాం. నిజమైన స్నేహితుడు ఎట్లుంటాడంటే విడవక ప్రేమిస్తాడట. నిజమైన స్నేహితుడు విడవక ప్రేమిస్తాడు కదా. మరి అక్కడ చూడండి జాన్ చాప్టర్
నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని ఆయన ప్రేమయందు నిలిచియున్న ప్రకారము మీరును నా ఆజ్ఞలు గైకొనిన యెడల నా ప్రేమయందు నిలిచియుందురు.
ఓకే తర్వాత థర్టీన్త్
తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువ ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడునూ లేడు.
ఫోర్టీన్ ఫిఫ్టీన్, నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులయ్యుందురు. దాసుడు తన యజమానుడు చేయు దానిని ఎరగడు గనక ఇక మిమ్మల్ని దాసులని పిలవక స్నేహితులని పిలుచున్నాను. చూసినారా? దేవుడు ఏమంటున్నాడు? దాసులను పిలవడంట. ఏమంటున్నాడు? స్నేహితులుగా పిలుస్తాడు. నీవు నా స్నేహితుడవు. మన స్నేహితుడు ఎవరు? యేసు ప్రభు. మన కష్టం వచ్చినా మన స్నేహితునికి చెప్పుకోవాలి. మనకు బాధ కలిగిందా ఏసైకి చెప్పుకోవాలి. ఏసయ్య మన స్నేహితుడు. దాసుడని పిలవక నేను నా స్నేహితుడని పిలుస్తానంటున్నాడు. మరి ఎంత చక్కటి మాటలు కదా. ఈ మాటలు ఎవరైనా మనకు చెప్తారా లోకంలో? ఎవరు చెప్పరు. చెప్పినా అబద్ధం మాట. నీ కొరకు చచ్చిపోతా, నీ కొరకు ఇది చేస్తా అంటారు. ఎవరు చచ్చిపోరు. నీ కొరకు చచ్చిపోయింది ఒకరే ఒకడు, ప్రభువైన యేసు క్రీస్తు. ఆ నమ్మకం నీకుంటే, ఇదే రోజు రక్షణ లేకపోతే, నిజమైన రక్షణ నీకు లేకపోతే, నా ప్రభు నా కొరకు చనిపోయాడు, నా నిజమైన స్నేహితుడు నాకు చనిపోయాడు నా కొరకు, దేవుడు నా కొరకు మరి బలియాగం, ఎన్ని దెబ్బలు కదా, ఐదు గాయాలు. మనకు ఒక ముళ్ళు గుచ్చుకుంటూనే ఎంతో బాధపడతాం. చిన్న దెబ్బ తగులుతూనే అబ్బా అబ్బా అంటాం. మరి మన కొరకు తలలో, చేతుల్లో, పక్కలో, కాళ్ళల్లో ఇన్ని గాయాలు పొందినాడు. ఆ ప్రేమకు నువ్వేమిస్తావు? ఒక పాట ఉంది, సిలువపై చూడుము ఆ ప్రియుని, ఆ ప్రేమకై నీవు ఏమిత్తువు? సిలువపై చూడుము ఆ ప్రియుని, ఆ ప్రేమకై నీవు ఏమిత్తువు? అర్పించుకోనీదు జీవితము, ఆయన కొరకై జీవించుము. చూడుము ఈ క్షణమే కల్వారిని, ప్రేమ ప్రభువు నీకై నిలచుండెను, గొప్ప రక్షణ నివాసి యేసుడు సిలువలో వేలాడుచున్నాడుగా, సిలువలో వేలాడుచున్నాడుగా. చూస్తున్నారా ప్రియులారా, సిలువలో ఆయన నీ కొరకు నా కొరకు రక్తం కార్చినాడు. మరి రెండవది ఏంటంటే, నీ మేలు కోరువాడు నిజమైన స్నేహితుడు. అది ఎక్కడుందంటే సామెతలు ఇరవై ఏడో అధ్యాయము ఆరో వచనంలో ఉంటుంది. చేయడు, మేలే కోరుతాడు. కొందరు స్నేహితులు ఉంటారు, దుర్మార్గులైన స్నేహితులు ఉంటారు, చాలా చెడ్డ స్నేహితులు ఉంటారు. ఏం చేస్తారంటే మరి ఒకసారి మన ముందుంటారు, తర్వాత వెన్నుపోటు పొడిచే వాళ్ళు చాలా ఉన్నారు. మన నిజమైన స్నేహితుడు మనకు గాయం కూడా చేయడట. అదే మన నిజమైన యేసయ్య మనకు గాయం చేసేవాడు కాదు, మనల్ని ప్రేమించేవాడు, మనకు మేలు చేసేవాడు. మరి అంత గొప్ప స్నేహితుని మనం మర్చిపోదామా? మర్చిపోలేము. అట్లాగే మూడవ పాయింట్ ఏంటంటే, ముఖాముఖిగా మాట్లాడువాడే నిజమైన స్నేహితుడు. ఈ లోకంలో కొందరు సూటిగా మాట్లాడతారు, అది కొందరికి నచ్చదు. కానీ మరి మోషేతో కూడా దేవుడు ముఖాముఖిగా మాట్లాడాడు. దేవుడు సాటుగా మాట్లాడొచ్చు కదా. స్నేహితుని మనం కలిగి ఉన్నాము. నీవు ఆయన స్వరము వింటున్నావా? ప్రతిరోజు మనం బైబిల్ చదువుతున్నాం, ప్రార్థన చేస్తున్నాం. నీ క్రియలు ఏ విధంగా ఉన్నాయి, నీ తలంపులు ఏ విధంగా ఉన్నాయి, నీవే విధంగా జీవిస్తున్నావు, ఆయన స్వరము వినగలుగుతున్నావా? అమెల్లనైన స్వరము, అమెల్లనైన స్వరము నువ్వు నేను వినగలుగుతున్నామా? నన్ను నేను పరీక్షించుకోవాలి, నిన్ను నువ్వు పరీక్షించుకోవాలి, మనమందరము పరీక్షించుకోవాలి. ఎందుకంటే సమయము లేదు, సమయము లేదు మనిషికి. ఎప్పుడు ఎవరు ఏమి ఎక్కడ ఏమి జరుగుతుందో, ఎప్పుడు ఎక్కడ ఎవరు మరణిస్తారో, ఎక్కడ ఏ గుంతల పడతామో మనకు తెలియదు. అందుకే ఆ మెల్లనైన స్వరము మనం వినాలి. ఆ మెల్లనైన స్వరము ఎప్పుడు నువ్వు వింటావో అప్పుడే నువ్వు దేవుని స్నేహితుడవు, స్నేహితురాలివిగా అనిపించబడతావు. అయితే ఇంకోటి ఐదవ పాయింట్ ఏంటంటే, సహాయము చేయవాడు నిజ స్నేహితుడు. నిజంగానే కదా, కొందరు కష్టంలో ఉంటారు, ఇరుకు ఇబ్బందుల్లో ఉంటారు, దుఃఖంలో ఉంటారు, బాధలో ఉంటారు, అనారోగ్యతలో ఉంటారు. మన దగ్గర డబ్బు ఉంటుంది, కొన్నిసార్లు సహాయం చేయడు మానవుడు. మన దగ్గర అన్నీ ఉంటాయి, కానీ సహాయం చేయని నిస్ నిస్సహాయ స్థితిలో పడి ఉన్న వారికి మనం ఏం చేయాలంట? సహాయం చేయాలి.
మన పరిస్థితి ఎట్లుందో, ఆ సమయం ఎట్లుందో మనకు తెలియదు. కానీ ఈ మనుషులు ఎవ్వరు సహాయం చేసినా చేయకపోయినా మన నిజ స్నేహితుడు మన ప్రభువైన యేసుక్రీస్తు ఏ టైం కన్నా ఎవరి ద్వారానన్నా మనకు సహాయం జుమ్మని వచ్చేస్తుంది. అనుభవపూర్వకంగా నేను చెప్తున్నాను. నా జీవితంలో ఎన్నో అనుభవాలు జరిగినాయి. అట్లా ఎన్ని అనుభవాలు అంటే ఇట్లా క్షణంలో ప్రభువా అని నేను ప్రార్థన చేసి ఆయన వైపు చూడగానే నేను ఎవరినన్నా సహాయం అడిగితే ఇంతవరకు ఎవరు కాదనలేదు. అంటే మనలో ఆ విశ్వాసం ఉండాలి, మనలో ఆ యథార్థత ఉండాలి. నీకు నాకుందా? మనల్ని మేము పరీక్షించుకుందాం. ఎందుకంటే మరి దేవుడు ఇలాంటి సమయము మనకిస్తున్నాడు. ఈ నలభై రోజులు రకరకాల వాక్యం విన్నాం, చక్కటి వాక్యం చెప్పే పెద్దవాళ్ళు ఉన్నారు. ఎన్ని వాక్యాల ద్వారా తీరు తీరుల వాక్యము వింటా ఉన్నాం. నీ మనసు మారిందా? నా మనసు మారిందా? నా బ్రతుకు మారిందా? నా తలంపులు మారినాయా? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. ఇంకోటి ఏంటంటే నిజ స్నేహితులు వి వివేకము పుట్టించును. నిజ స్నేహితులు వివేకము, జ్ఞానము ఇస్తారు. కొందరు జ్ఞానవంతులు ఉంటారు స్నేహితులు, అంటే లోకరీతిగా జ్ఞానం ఉండొచ్చు, బైబిల్ పండితులు కూడా ఉన్నారు. అయితే నిజమైన స్నేహితులు వివేకము పుట్టించిన ఆ వాక్యం ఎక్కడంటే సామెతలు పద్ ట్వంటీ సెవెన్ సెవెంటీన్లో ఉంది. మరి నిజ స్నేహితుడు సెవెంత్ పాయింట్, నిజ స్నేహితులు మీ కొరకు ప్రార్థించును. యోబు తన జీవితంలో కష్టాలు వచ్చిన యోబు గురించి మనకు అంత తెలుసు కదా, యోబు గురించి మనకందరికీ తెలుసు. ఎంత భయంకరమైన స్థితి, కొడుకులు కోడలు బిడ్డలందరూ చనిపోయింది, ఆస్తి పోయింది. స్నేహితులు వచ్చినప్పుడు వాళ్ళ కొరకు కూడా ప్రార్థన చేశాడు. ఎప్పుడైతే ప్రార్థన చేశాడో రెండంతలుగా దేవుడు దాన్ని ఆశీర్వదించాడు. అట్లాగే మన జీవితంలో కూడా మనము ఇతరుల కొరకు ప్రార్థన చేసినప్పుడు కానీ, మన కుటుంబాల్లో ఎవరికి రక్షణ లేదో వాళ్ళ గురించి మనం ప్రార్థన చేసినప్పుడు కానీ వాళ్ళని క్షమించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకవేళ వాళ్ళు మనకు హాని చేసారా క్షమించు, ఇది దేవుని యొక్క లక్షణం. క్షమించకపోతే నేను ఇంకా ఎట్లున్నంటే సిల్ దేవుని సిల్వకేసేవారిగానే ఉంటున్నా. క్షమాపణ నీలో లేదు, నాలో లేదు, ఫలితం ఏమి? No use. అక్కడ ఏమి నువ్వు ఎంత ప్రార్థన చేసినా ఉపవాసం ఉన్నా కూడా దానికి ఫలితము లేదు. అయితే ఈ ఈ రోజుల్లో మనము ముఖ్యంగా సేవకుల కొరకు భారంగా ప్రార్థన చేయాలి. మన సంఘం కొరకు, సేవకుల కొరకు, విశ్వాసుల కొరకు, నలుమూలలున్న ప్రతి క్రైస్తవుల కొరకు. రోజు రోజుకి ఏమైపోతుందో ఏమైతుందో తెలియని రోజుల్లో మనం ఎంటర్ అయిపోతున్నాం.
అంటే మనం మన సగం వయసు అయిపోయింది, మన పిల్లల పరిస్థితి ఏంటి? వాళ్ళ విశ్వాసంలో బలపరచాలి. తల్లిదండ్రులమైన మనం ప్రార్థన పూర్వకంగా సిద్ధపాటు కలిగి ఉండాలి. ఏది ఏమైనప్పటికీ ప్రభు వైపు చూడు, ప్రభు కొరకు జీవించు అని మనం మన పిల్లలకు హెచ్చరిస్తే వాళ్ళు కూడా ఆ యొక్క ఆ, గట్టి ఫౌండేషన్ పునాది మీద నిలబడతారు. యేసు అనే పునాది మీద నిలబడతారు. అయితే ఎనిమిదవ పాయింట్ ఏంటంటే, నిజ స్నేహితులు మధ్య సరిహద్దులు ఉండవు. నిజమైన స్నేహితుల యొద్ద సరిహద్దులు ఉండవు. బార్డర్స్ అంతేనా? బార్డర్ అంటారు కదా, ఓకే. అది ఎక్కడుందంటే సామెతలు ఫస్ట్ శామ్యూల్ టూ సెవెంటీలో ఉంటుంది. తర్వాత మరి నమ్మక ద్రోహము చేయకుండా ఉంటేవాడు. కొందరు నమ్మక ద్రోహం చేసే వాళ్ళు కూడా ఉన్నారు. మరి అలాంటి స్నేహం మనము చేయకూడదు. ప్రభుని అడగాలి, ప్రభువా మరి నేను ఎలాంటి స్నేహం చేయాలి? నువ్వు నా నిజ స్నేహితుడవు, నీవు ఉన్నావు, నా కొరకు రక్తము కార్చినావు, నా కొరకు ప్రాణం పెట్టినావు, తిరిగి మూడో దినంలో లేచినావు. ప్రభువా ఈ లోకంలో నేను ఏ విధంగా జీవించాలి? మరి అనేక సార్లు మనం చూస్తాం, అనేక సార్లు పెద్ద పెద్ద పాస్టర్లు, పెద్ద పెద్ద గొప్ప వాళ్ళు ఉన్నారు. మరి వారి పేరుకైనా మనం విమర్శించటానికి కాదు, పరీక్షించుకోవటానికి. పరీక్షించుకోవాలి. విమర్శన వేరు, పరీక్ష వేరు. విమర్శన చేయడానికి మనకు రైట్స్ లేవు. ఎవరు ఎట్లా ఉన్నా దేవుడు చూస్తాడు, వారి మనసు ఏ విధంగా ఉందో దేవుడు చూస్తాడు. కానీ అయితే పరలోకము నేను పోతాను అనే విశ్వాసం మనం కలిగి ఉన్నామా లేదా చూసుకోవాలి. ఒకటి ఏంటంటే, పరలోకంలో నీ పేరు ఉన్నప్పుడు భూమి మీద మనకు ఎన్ని పేర్లు ప్రత్యక్ష, ఆ, అంటే ప్రతిష్టతలు ఎన్ని ఉన్నా నీవు నీకేం లాభం?
పేరు ప్రఖ్యాతి ప్రఖ్యాతి
పరలోకానికి నీకు ఇది లేనప్పుడు ఈ లోకంలో ఎన్ని ఉన్నా నీకు వ్యర్థమే కదా. మరి ప్రియ సంగమా, మరి నేను చిన్ని మాటలు మీకు చెప్పాను. ఎప్పుడే కానీ మనము ఒకరి ఒకరిని ఆ, ఏమంటారు, ఒకరిని ఎత్తి ఒకరిని కింద అట్లా చేయకూడదు. మన సంఘంలో ఎవరం లేము, కానీ బయట ఎంతోమంది ఉన్నారు. కానీ వాళ్ళని విమర్శించడానికి మనకు రైట్స్ లేవు. అవన్నీ దేవునికి అప్పచెప్పాలి. మరి దేవుడు మరి ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి ఒక చిన్న పాట, స్నేహితుల గురించి ఒక చిన్ని పాట. మరి ఈ పాట నాకు కూడా ఎక్కువ రాదు, నేను నైటే నేర్చుకున్నా స్నేహితుల గురించి. ఆ, ఈ పాట ఎవరికైనా వస్తే నాతో పాడొచ్చు. ఎవరైనా ఉన్నారా, ఎచ్చటైనా ఉన్నారా ఇలాంటి స్నేహితుడు, నా యేసయ్య లాంటి మంచి స్నేహితుడు, ప్రేమించి ప్రాణం పెట్టి పెట్టిన గొప్ప స్నేహితుడు.
ఎవరైనా ఉన్నారా, ఎచ్చటైనా ఉన్నారా ఇలాంటి స్నేహితుడు? ఎవరైనా ఉన్నారా, ఎచ్చటైనా ఉన్నారా ఇలాంటి స్నేహితుడు? నా యేసయ్య లాంటి మంచి స్నేహితుడు, ప్రేమించి ప్రాణం పెట్టిన గొప్ప స్నేహితుడు. ఎవరైనా ఉన్నారా, ఎచ్చటైనా ఉన్నారా ఇలాంటి స్నేహితుడు? హేతువేమి లేకుండా లాభమేమి పొందకుండా ప్రేమ చూపువారు లేరు లోకమందున. హేతువేమి లేకుండా లాభమేమి పొందకుండా ప్రేమ చూపువారు లేరు లోకమందున. నేను కోరుకోకుండా నా కోసము తన్ను తాను చేసినాడు సిలువ యాగము. నేను కోరుకోకుండా నా కోసము తన్ను తాను చేసినాడు సిలువ యాగము. ఎవరైనా ఉన్నారా, ఎచ్చటైనా ఉన్నారా ఇలాంటి స్నేహితుడు? ఎవరైనా ఉన్నారా, ఎచ్చటైనా ఉన్నారా ఇలాంటి స్నేహితుడు? సామర్థ్యము లేకుండా ఫలితమాశించకుండా మేలు చేయువారు ఎవరు విశ్వమందున? సామర్థ్యము లేకుండా ఫలితమాశించకుండా మేలు చేయువారు ఎవరు విశ్వమందున? ఏమి దాచుకోకుండా నా కోసము ఉన్నదంతా ఇచ్చినాడు, ఏమి త్యాగము. ఏమి దాచుకోకుండా నా కోసము ఉన్నదంతా ఇచ్చినాడు, ఏమి త్యాగము. ఎవరైనా ఉన్నారా, ఎచ్చటైనా ఉన్నారా ఇలాంటి స్నేహితుడు? ఎవరైనా ఉన్నారా, ఎచ్చటైనా ఉన్నారా ఇలాంటి స్నేహితుడు? నా యేసయ్య లాంటి మంచి స్నేహితుడు, ప్రేమించి ప్రాణం పెట్టిన గొప్ప స్నేహితుడు ఎవరైనా ఉన్నారా? ఎచ్చటైనా ఉన్నారా ఇలాంటి స్నేహితుడు? ఎవరైనా ఉన్నారా? ఎచ్చటైనా ఉన్నారా ఇలాంటి స్నేహితుడు? ఒక చిన్ని మాట, బిల్లీ గ్రాహం మనకందరికీ తెలుసు కదా, ఒక చిన్ని మాట చెప్పి ముగిస్తాను. బిల్లీ గ్రాహం బ్రదరు పెద్ద సేవకుడు, ప్రపంచ వ్యాప్తమంతా ఆయనకు అందరికీ తెలుసు. ఆయన ఏమన్నాడంటే, సిలువ పాపాన్ని జయించింది, సిలువ పాపాన్ని జయించింది. క్రీస్తు మరణం మన మనకు నిరీక్షణ పునాది. క్రీస్తు యొక్క మరణము మనకు నిరీక్షణనే పునాది, మన విజయం యొక్క వాగ్దానం, మన విజయం యొక్క వాగ్దానం. బ్రదర్ బిల్లీ గ్రాహము చక్కటి సందేశం ఇచ్చినాడు. ఇచ్చిన దాని మీద మరి మనమందరము క్రీస్తు కొరకు నిలబడదాం. ఆయన శ్రమలను గుర్తు చేసుకుని ఇంకా మనలో ఏమైనా ఆయనకు ఆయాసకరమైన మార్గంలో మనలో, నాలో, మనలో, మనందరిలో ఏమైనా ఉంటే ప్రభా ఈ రాత్రి అడగండి, ప్రభా నన్ను సరిచేయండి, నీ రాజ్యం కొరకు నన్ను సిద్ధపరచండి, నేను ఏ విధంగా ఈ లోకంలో జీవించాలి, ఏ విధంగా మాట్లాడాలి, ఏ ఇతరులతో అన్యులతో ఎట్లా ఉండాలి నాకు నేర్పించు ప్రభా. నీవు నా నిజమైన స్నేహితుడివి, నా ప్రాణమిత్రుడివి, నా ప్రాణ ప్రాణంనకు ప్రాణమైన గొప్ప దేవుడు. మనం ఎవరితో చెప్పుకొని అవసరం లేదు మన బాధలు కష్టాలు, ప్రభుతో చెప్పుకుందాం, మన స్నేహితునికి చెప్పుకుందాం. మరి దేవుడి ఇట్టి ఈ చిన్ని వాక్యము దీవించి ఆశీర్వదించునుగాక.